అప్పుడు తాజా వార్తలను అందిస్తున్న వెంకటగిరి టైమ్స్ న్యూస్ కు స్వాగతం తిరుమలలో వరుసగా అపచారాలు చోటు చేసుకుంటున్నప్పటికీ జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మౌనంగా ఉన్నారంటూ వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల తీవ్రంగా విమర్శించారు గతంలో విజయవాడ దుర్గమ్మ గుడి మెట్ల కింద నుంచి పైకి కడిగిన పవన్ ఇప్పుడు తిరుమలలో జరుగుతున్న అపచారాలపై ఎందుకు స్పందించడం లేదని ఆమె సూటిగా ప్రశ్నించారు అలిపిరి వద్ద అపరిశుభ్రమైన ప్రదేశంలో మద్యం సీసాలు ఉన్న చోట స్వామివారి విగ్రహాన్ని పడేయడాన్ని చూసి ప్రశ్నించినందుకే టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్ బుక్ రాజ్యాంగం నడిపిస్తున్నది ఎవరు ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలను ఎంకరేజ్ చేస్తున్నది ఎవరు వ్యక్తిత్వ హరణాలకి పాల్పడుతున్నది ఎవరు ఈ టిడిపి సైకోళ్లు జనసేన తోడేళ్లు వీళ్ళందరూ సృష్టికర్తలు అసలు ఎవరు సార్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరు ఎలాగో సత్తా లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పటి పిడాపురం పీఠాధిపతి మా పీపీపీ గారికి చూపిస్తున్నాం మీకు ఇంకా మేము ఎన్నెన్ని మాటలు మాట్లాడారు ఎన్నెన్ని అబద్దాలు ప్రచారాలు చేశారు ఎంత ఊగిపోయారు ఎంత ఊపారు ఈ రోజున కామ్గా ఊరుకున్నారు ఇంత జరుగుతుంటే మీరు ఊగాల్సింది అప్పుడు కాదండి ఇప్పుడు పౌరుషం చచ్చిపోయిందా పవన్ కళ్యాణ్ గారు ఇన్ని అగైత్యాలు జరుగుతుంటే ఇన్ని అనార్థాలు జరుగుతుంటే సేమ్ క్వశ్చన్ ఇంకెంత కాలం భరించాలి మేము కూడా ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి